హలో అందరికీ నమస్కారం అండి. అయితే రేపటి నుంచి మనకి శ్రీ దేవి నవరాత్రులు అనేవి మనకి ప్రారంభమవుతున్నాయి కదా. అనగా మూడు పది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేవి నవరాత్రులు మొదలవుతాయి. అయితే ఇక్కడ కొంతమందికి ధర్మ సందేహాలు అనేవి ఉంటాయండి. ఎలా ప్రారంభించాలి పూజ, కలసం చెంబు ఎవరు పెట్టుకోవాలి, ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోవాలా లేదంటే ఎవరైనా పెట్టుకోవచ్చా అనేవి, అలాగే ఎలాంటి నియమాలు అనేవి ఈ నవరాత్రులలో ప్రారంభించాలి, ఎన్ని రోజులు ప్రారంభించాలి అనేవి నేనైతే చెప్తున్నానండి. ముందుగా మనం నవరాత్రులు ప్రారంభించే ముందు అన్నీ ఇంటిని శుద్ధిపరచుకోవాలండి. నీట్గా చేసుకుని వాటిని అలాగే గోమూత్రంతో పసుపు నీళ్ళతో ఆ ఇంటి పరిసరాలను అలాగే పూజ గదిని శుద్ధిపరచుకోవాలండి. ఎందుకంటే ఈ అమ్మవారి యొక్క మహిమ మనకు నవరాత్రులు అనేది చూస్తామండి. అంత మహిమ గల దేవత శ్రీ కనకదుర్గమ్మ తల్లి. అలాగే తోరణాలను మనం పూజ నియమించే ఆ పూజా స్థలాన్ని, పూజా మందిరాన్ని అలంకరణ చేసుకోవాలి. ఎంత మహిమ గల అంటే ఈ తొమ్మిది రోజులు మనమైతే చాలా భిన్నమైన మనస్తత్వాలను, అలాగే కొంచెం మన పరిసరాల చుట్టూ మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేర్ నెరవేరుస్తాయండి. ఈ దేవి నవరాత్రులలో మనం ఎంత నిష్టగా అయితే ఈ నియమాలను పాటిస్తే అంత మంచిది. అలాగే ఇంటికి ఇంటి ద్వారానికి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఆ అమ్మవారికి ఆహ్వానం పలకాలి. అలాగే అమ్మవారిని మనం ఏ చోటనైతే పెట్టాలనుకుంటున్నామో అది కాదండి, తూర్పు వైపునే, తూర్పు దిక్కున మాత్రమే అమ్మవారిని మనం కూర్చోబెట్టాలి. అలాగే ఆ పీఠానికి తెల్ల పంచి ముక్క అనేది అమర్చాలి. మనము అమ్మవారిని కూర్చోబెట్టే ముందు తెల్ల పంచె వేసి అలాగే నవధాన్యాలు ఉపయోగించాలండి. కేవలం నవధాన్యాలను ఉపయోగించి ఆ తెల్ల బట్ట పైన నవధాన్యాలను వేసి అమ్మవారిని పెట్టాలి. అలాగే అమ్మవారికి ప్రీతికరమైన ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మనం నిష్ఠగా ఉండాలండి. మానసికంగా శారీరకంగా చాలా నిష్ఠగా అనేది ఈ నవరాత్రులను ప్రారంభించాలి. అంత శుద్ధి మహిమతో ఉండాలండి మన మనస్తత్వం. ముందుగా గణేష్ పూజ అనేది మనం నిర్వహించుకోవాలండి నవరాత్రులలో. మనం ఏ పూజ మొదలుపెట్టినా ముందు ఆ గణపతికి పూజ చేసినాకే నిర్వహించాలి. అన్ని పలహాలు, పూజలు, అగరబత్తులు, పాలు, పళ్ళు అన్నీతో వినాయకుడి పూజ చేసిన తర్వాత అఖండ దీపం వెలిగించాలండి. అఖండ దీపం ఇలా పెట్టుకున్న తర్వాతే అమ్మవారికి ధూపం దీపం అనేవి పెట్టాలి. అఖండ దీపంతో పాటు రెండు దీపారాధన కుందులు ఉంటాయి కదా, అవి రెండు పెట్టాలండి. అఖండ దీపం ప్లస్ రెండు దీపారాధన కుందులు అనేవి మనం ఉపయోగించాలండి. తర్వాత మనం సిద్ధం చేసుకున్న ప్లేస్లోనే అమ్మవారిని కూర్చోబెట్టి మనం పూజ అనేది నిర్వహించాలండి. ఈ పూజ తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం అనేవి చేయాలి. అయితే ప్రదోషకాలం అంటే ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు మనం ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకుంటే చాలా మంచిదండి. బ్రహ్మ ముహూర్తం.